హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏడు శనివారాల వ్రతం అండి. ఏడు శనివారాల వ్రతాన్ని మీకు మొదటి రోజు పూజా విధానం అంతా కూడా మీకు వీడియో షేర్ చేశాను కదండి. అయితే కొంతమంది అడుగుతున్నారు, సింపుల్గా ఈజీగా కలసం లేకుండా ఏడు శనివారాల వ్రతాన్ని చేసుకోలేమా అని అడుగుతున్నారండి. ఎందుకు చేసుకోకూడదండి? ఎలాగైనా సరే ఈ ఏడు శనివారాల వ్రతాన్ని అయితే ఆచరించుకోవచ్చండి.
అయితే అలా ఎలా చేసుకోవాలి అన్నది మనకి ఏడు శనివారాల వ్రత కథలోనే కుమ్మరివాని కథ అయితే ఉంటుందండి. ఆ కథని ముందుగా మనం చదువుకుంటే ఈ పూజ ఎలా చేసుకున్నా సరే అందులో ఉన్నది భక్తి ఎంత గొప్పదో అన్నది మనకి అర్థమవుతుందండి. అయితే ఈ ఏడు శనివారాల వ్రత కథ పుస్తకంలోని కుమ్మరివాని కథలోనైతే మనకి తొండమాన్ చక్రవర్తి అయితే బంగారపు పూలతోటి బంగారపు తులసి దళాలతోటి స్వామివారిని పూజిస్తాడండి తొండమాన్ చక్రవర్తి. అలాగే అదే గ్రామంలో నివసిస్తున్న
కుమ్మరివాడు ఉంటాడండి. ఆ కుమ్మరివాడు కూడా వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తితోటి స్వామివారికి మట్టి పూలని మట్టితో చేసిన తులసి దళాలని స్వామికి సమర్పిస్తూ పూజనైతే చేస్తూ ఉంటుంటాడండి. ఆ కుమ్మరివాడి దగ్గర ఏమీ లేక మట్టితో చేస్తున్న తులసి దళాలని మట్టి పువ్వులని వేసి స్వామివారికి పూజనైతే ఆచరిస్తూ ఉంటుంటాడండి.
నైవేద్యం కూడా మట్టి పాత్రలోనే నైవేద్యాన్ని కూడా సమర్పిస్తాడండి వెంకటేశ్వర స్వామికి. అయితే వీళ్ళిద్దరూ కూడా స్వామివారు అంటే అపారమైన భక్తితోటి ఇద్దరు కూడా స్వామిని పూజిస్తారు. కానీ స్వామివారు మాత్రం కుమ్మరివాడు చేసినటువంటి పూజనే స్వీకరిస్తారు. అది ఏమిటి అన్నది ఆ కథ చదివితే మనకు అర్థమవుతుంది.
అయితే ముందుగా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఈ వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ముందు రోజునాడే ఇల్లంతా కూడా కాసి నీళ్లతో కానీ లేదంటే కొద్దిగా నీళ్ళలోని ఉప్పు పసుపు వేసుకుని ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలండి. అలాగే స్టవ్ అది కూడా ముందు రోజునాడే మనం శుభ్రపరచుకుని ఉంచుకోవాలండి. ఎందుకంటే స్వామివారికి ఏవైనా నైవేద్యాలు వండాలి అనుకుంటే స్టవ్ మీదే వండుతాం కాబట్టి, మనం నాన్ వెజ్లు అవి వండుతూ ఉంటుంటాం కాబట్టి శుభ్రంగా స్టవ్ను కూడా కడిగేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి, అలాగే మనం గుమ్మాలకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇంటి ముందు ముగ్గును కూడా అందంగా వేసుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీనారాయణలు ఈ పూజలో మనం పిలుస్తాము కాబట్టి, వాళ్ళని ఆహ్వానం చేస్తాం కాబట్టి అందంగా ఇల్లుని కూడా అలంకరించుకోవాలండి. ఇంటి ముందు ముగ్గు లేకపోతే లక్ష్మీనారాయణలు ఇంటిలోకి అడుగు పెట్టరు అని అంటారు కాబట్టి ఇంటిని కూడా చక్కగా అందంగా అలంకరించుకుని రెడీ చేసి పెట్టుకోవాలండి. అయితే చాలా మంది సింపుల్గా ఈజీగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు స్వామివారికి నైవేద్యానికి అయితే మనం లడ్డొండలు పెట్టుకుని పూజనైతే ఆచరించుకోవచ్చండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి లడ్డూలు అంటే చాలా ఇష్టము అని అంటారు కాబట్టి లడ్డూలు పెట్టి ఈ వ్రతాన్ని అయితే ఆచరించుకోవచ్చండి. అలాగే ఎవరికైనా సరే ఏళ్ళనాటి శని కానీ అర్ధమ శని కానీ ఇలాగా శని ప్రభావం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నువ్వులుండల్ని నైవేద్యంగా పెట్టి స్వామివారికి పూజనైతే ఆచరించుకోవాలండి. అయితే ఉదయం నువ్వుండలు పెట్టాలి, సాయంత్రము లడ్డుండలు పెట్టి నైవేద్యంగా స్వామివారి పూజనైతే చేసుకోవాలండి. అయితే పూజకి ముందు రోజునాడే మనం ఈ విధంగా ఇల్లంతా కూడా అందంగా అలంకరించేసుకొని ముగ్గులు కూడా పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత తులసిమాల చాలా ప్రధానమైనదండి. స్వామివారికి తులసి లేకుండా ఏ వ్రతాలు ఏ నోములు కూడా చేయకూడదండి. అందుకని మనం ముందు రోజునాడే తులసిని తెచ్చుకుని మాల కూడా కట్టుకుని రెడీగా ఉంచుకోవాలండి.
లేదు అనుకుంటే మీరు మార్కెట్ నుంచి తెచ్చుకుంటే అయినా సరే మాలనైతే కంపల్సరీ స్వామివారికి వెయ్యాలండి. అయితే మేము ఇవన్నీ కూడా చేయలేము అనుకున్న వాళ్ళు 2 తులసి దళాలను పెట్టైనా సరే స్వామివారిని పూజించుకోవాలండి.
ఇలా 7 శనివారాల వ్రతాన్ని ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఏదైనా కోరిక ఉన్నది అంటే ఆ కోరిక స్వామివారికి చెప్పుకొని మనం ఈ వ్రతాన్ని మొదలు పెట్టామంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. అలానే మనము పూజలో వాడేటటువంటి పూజా సామాగ్రి అన్నీ కూడా ముందు రోజునాడే చక్కగా శుభ్రపరచుకుని ఉంచుకుంటే పూజ చేసుకునేటప్పుడు మనకి పూజ విధానం ఈజీగా ఉంటుందండి.
ఇలా నేను చెప్తున్నట్టుగా ఒకటి ఒకటి మీరు ముందు రోజునాడే పూజకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారంటే మనం పూజ చేసుకోవడం అన్నది చాలా ఈజీగా అయిపోతుందండి. అలానే పిండి ప్రమిదలు కూడా 7 ఉండాలని అడిగారండి. 7 అక్కర్లేదండి. 2 పిండి ప్రమిదలను పెట్టుకుని అందులో 7 ఒత్తులు చెప్పిన ఒక్కొక్క దాంట్లో వేసుకుంటే సరిపోతుంది.
అలానే పూజా సామాగ్రి అన్నీ కూడా మనం ఏమేమి పెట్టాలో ఏమి వండుతామో అవన్నీ కూడా మార్కెట్ నుంచి లిస్ట్ రాసుకుని తెచ్చుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలండి. మరుసటి రోజు తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలండి. అలా లెగలేము అనుకున్న వాళ్ళు కనీసము సూర్యోదయానికి ముందైనా సరే లెగిసి మనం పూజ పనులు అయితే మొదలు పెట్టుకోవాలండి. అయితే ముందుగా మనం స్నానం చేసిన వెంటనే కాళ్ళకి ముఖానికి పసుపు రాసుకుని ఆ తర్వాత ముందుగా స్వామివారికి మనం ఏమైతే నైవేద్యాలు వండి పెట్టాలి అనుకుంటున్నామో వాటినైతే నైవేద్యంగా చేసుకోవాలండి.
బొట్టు పెట్టుకుని
అయితే నేను ప్రతి వారము కూడా నువ్వుండలు సుండలు పెడదామని అనుకున్నాను కాబట్టి నేను రెండు కూడా రెడీ చేసుకుంటున్నానండి.
లడ్డు మీరు ఈ వ్రతం చేసే వాళ్ళు ఎవరైనా సరే ముందు రోజునాడే తొండమాన్ చక్రవర్తి చేసిన పూజకి, కుమ్మరివాడు చేసిన పూజని ఆ పుస్తకం మనము 7 శనివారాల వ్రత పుస్తకం ఉంటుంది కదా, అది ముందు రోజునాడే చదువుకుని పూజను ఆచరించటానికి ట్రై చేయండి. మీకే అర్థమవుతుంది ఏ విధంగా చేసుకోవాలి అన్నది సింపుల్గా. అలాగే పిండి ప్రమిదలండి, కంపల్సరీ పిండి ప్రమిదలు ముఖ్యం కాబట్టి ఇక్కడ నేను 7 పిండి ప్రమిదలను అయితే చేసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, 2 పిండి ప్రమిదలు చేసుకుంటే సరిపోతుంది అని. వీలు కుదరని వాళ్ళు, ఉద్యోగ రీత్యా చేసుకోలేని వాళ్ళు అలాగే ఒక 2 పిండి ప్రమిదలను చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో మనము ఆవు పాలు, నెయ్యి, బెల్లము, అరటిపండు అన్నీ వేస్తాం కాబట్టి ఇది పిండి ప్రమిదలు చేసినప్పుడే కొంచెం చలిమిడిని కూడా తీసుకుని పక్కన ఉంచుకోవచ్చండి స్వామివారికి.
అయితే మేము నువ్వుండలు లడ్డుండలు ఇలాంటివన్నీ చేసి పెట్టుకోలేమండి అనుకున్న వాళ్ళు కనీసము చలిమిడి, వడపప్పు, పానకం పెట్టైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చండి. మన శక్తి కొలది మన వీలును బట్టి ఎలాగైనా సరే ఈ వ్రతం అయితే చేసుకోవచ్చునండి. అయితే ఇలాగ మనం పీఠాన్ని కూడా రెడీ చేసుకోవాలి కాబట్టి ముందు రోజునాడే పీటకి ఇలాగ పసుపు అది రాసేసి ఆ పసుపు పీటకి కాస్త పసుపు కుంకాలతో బొట్లు పెట్టేసి వరిపిండితో ముగ్గు కూడా వేసేసుకొని రెడీ చేసుకుని ఉంచుకోవచ్చండి ముందు రోజునాడే ఈ పీటను కూడాని.
ఇలా పీటని రెడీ చేసేసుకున్న తర్వాత ముందుగా మనం నిత్య దీపారాధన చేసేసుకుని స్వామివారికి మనం పీఠం ఎక్కడైతే పెట్టుకోవాలి అనుకుంటున్నామో అక్కడ చక్కగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని స్వామివారిని అందంగా అలంకరించేసుకోవాలండి. మీకు వీలు ఎంత కుదిరితే అంత మట్టుకే మీరు అలంకరించుకోండి. ఇక్కడ స్వామివారికి ఒక్క తులసి దళం పెట్టి ఈ వ్రతం చేసినా సరే స్వామివారు అయితే చాలా చక్కగా స్వీకరిస్తారండి.
ఇక్కడ మనం పూజని ఎంత గొప్పగా చేసామో అన్నది కాదండి, స్వామివారి మీద మనకు ఉన్న భక్తి ఎలాంటిది అన్నది మాత్రమే స్వామివారు అయితే చూస్తారండి. స్వామివారిలో మనం ఎంతగా ఐక్యమైపోయి ఉన్నామో, ఎంత లీనమై ఉన్నామో అదే స్వామివారికి అయితే చాలా ప్రత్యేకమండి ఈ పూజలోని. అలానే ఈ వ్రతం చేసేటప్పుడు మనము నిలుము నామాలను పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ తర్వాత పిండి ప్రమిదలకు కూడా ఈ మాదిరిగా గోవింద నామాలను పెట్టేసి చక్కగా దీపాలను కూడా అలంకరించేసుకున్న తర్వాత పూజనైతే ఆచరించుకోవాలండి.
ఇలా దీపము, ధూపము, నైవేద్యాలు స్వామివారికి సమర్పించి మీరు అష్టోత్తరాలు కానీ గోవిందనామాలు కానీ ఏవి వస్తే అవి మీ శక్తి కొలది ఎంత చేసుకోగలరో అంతవరకు స్వామివారిని పూజనైతే ఆచరించుకోవచ్చునండి. ఇక్కడ మీకు ఏవి రావు, పంచోపచార పూజన చేసుకోలేము, షోడోపచార పూజ చేసుకోలేము అని చింతించవలసిన అవసరం ఏమీ లేదండి. కుమ్మరివాడు చేసినట్టు చక్కగా స్వామివారికి మనం చక్కగా మామూలుగానే పూలతో కానీ అక్షింతలతో కానీ పూజనైతే ఆచరించుకోవచ్చండి. మీకు ఏ విధంగా చేసుకోగలము అనుకుంటారో ఆ విధంగానే చేసుకోవచ్చు. ఇవి ఏమీ రావు, మేము ఏమీ చేసుకోలేము అనుకుంటే గోవింద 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 అనుకుంటూ పుష్పాలు అక్షింతల్ని మీ టైం ఎంతవరకు ఉంటుందో టైమును బట్టి మీరు చక్కగా ఆ విధంగా గోవిందుడిని తలుచుకుంటూ పూజనైతే ఆచరించుకోవచ్చండి. అయితే ఇక్కడ మీరు సాయంత్రం సమయంలోనైనా సరే మీకు వీలు కుదిరితే గోవిందనామాలని చక్కగా బుక్కులో ఉంటాయండి. ఆ బుక్కులోని చదువుకొని, అలాగే కథ ఉంటుందండి, కుమ్మరివాని కథ ఒకటి, అలాగే వ్రత కథ కూడా ఉంటుంది, 7 శనివారాల వ్రత కథ, అది కూడా రెండు చదువుకోగలిగితే చాలా మంచిదండి. అది కూడా మీ శక్తిని బట్టే.
గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోవర్ధనోద్ధార గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాహి మురారే గోవింద అనుకుంటూ గోవింద నామాలు చదువుకుని మనం పూజను ఆచరించుకున్నా సరే సరిపోతుందండి. సింపుల్గా ఈజీగా రెండే దీపాలను పెట్టుకుని మనకు తోచిన నైవేద్యం పెట్టుకుని
మీ కోరిక ఏంటో స్వామివారికి చెప్పుకొని పూజనైతే ఆచరించుకోండి ఫ్రెండ్స్.
అయితే మేము ఇలాగా కూడా చేసుకోలేము, గోవిందనామాలు కూడా చదువుకోలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడులో మనకి ఈజీగా సెల్ ఫోన్లు ఉంటున్నాయి కదండి. సెల్ ఫోన్లోని గోవిందనామాలను పెట్టుకొని విన్నా సరే, లేదు అనుకుంటే కథను కూడా మనం సెల్లోనే వినొచ్చండి. కథను చదువుకోలేము అనుకున్న వాళ్ళు
అలా కథను కూడా సెల్ ఫోన్లో పెట్టుకుని వింటూ పూజనైతే చేసుకోవచ్చండి.
మనము ఎంత చక్కగా చేసుకున్నాము అన్నదే ఈ స్వామివారు మనకి ఇక్కడ చూస్తారండి. చేసుకోలేని వాళ్ళు కూడా సింపుల్గా ఈజీగా అలా చేసుకుంటే చాలా మంచిదండి. అయితే ఈ వ్రతం చేసేవాళ్ళు తెల్లవారుజామునే లెగాలి అంటే మేము లెగలేము అని అనుకోవచ్చు కదండి. అలాంటి వాళ్ళు కొంచెం శ్రద్ధ పెట్టాలండి. ఎందుకంటే స్వామివారే మన కోరికలు తీర్చటం కోసం తెల్లవారుజామున 3 గంటలకే తిరుమలలో లేచి మన మొర ఆలకిస్తాడని అంటారు కదండి. స్వామివారి కోసం మనం ఒక్కసారి లేచి తెల్లవారుజామునే లేచి పూజనైతే ఆచరించుకోలేమా అనుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళి చేసామంటే పూజ మాత్రం చాలా చక్కగా జరుగుతుందండి. చేసుకోవాలనే తపన తాపత్రయము మనలో కలగాలి కానీ 7 వారాలు కూడా అప్పుడే అయిపోయాయి అన్నట్టు ఉంటుందండి. నేనైతే 5వ వారంలోకి అడుగు పెట్టేశాను. కానీ నాకు ఇంకా ఇంకా చేసుకోవాలి, అప్పుడే అయిపోతుందా అన్నట్టుగా ఉందండి. ఈ పూజ చేశామంటే చాలండి, మన మనసంతా కూడా చాలా తరించిపోయినట్టు అయిపోతుంది. అస్సలు స్వామివారిని వదలకూడదు, వీడకూడదు అన్నట్టుగా ఉంటుంది. నాకైతే 7 వారాలే కాదండి, ఇంకా చెయ్యాలన్నట్టుగా ఉంటుంది ఈ వ్రతం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా. అయితే మనం భక్తితో చెయ్యాలి కానీ ఈ వ్రతం చేసేటప్పుడే మన కోరిక మొదలు పెడుతున్నప్పుడే తీరిపోతుందండి. అయితే నేనేమి కోరికలు అయ్యి కోరుకోలేదు, స్వామివారు నాకు ఇచ్చింది చాలా వరకు ఇచ్చారు, అది చాలు అన్నట్టుగానే 7 శనివారాల వ్రతం చేసుకోవాలి అన్న మామూలుగానే నేను చేసుకున్నానండి. కానీ స్వామివారు అయితే నాకు మొదటి వారము రెండో వారము కూడా నిదర్శన అయితే చూపించారు. అయితే మూడో వారము నాకు ఈ పూజలోని నిదర్శన ఏమీ కనబడలేదు. కానీ అప్పుడు నేను చాలా చింతించానండి. నేను చేసిన ఈ పూజలో ఏదైనా లోపం ఉందా, ఈ రోజు నాకు ఏ నిదర్శన కనబడలేదు అని నేనైతే చాలా బాధపడిపోయానండి. కానీ స్వామివారు ఏది చెప్పి చేయరు కదా, చేశారంటే అది చాలా మంచి పని అయ్యి ఉంటుంది. నాకైతే మంచి మిరాకిలే జరిగిందండి. నేనైతే చాలా సంతోషించాను. అయితే అలాంటి మనకి మంచి జరిగినప్పుడు దాన్ని బయటికైతే చెప్పకూడదు అని అంటారు కదండి. అందుకని అది ఏమిటి అన్నది నేను వీడియోలో అయితే చెప్పటం లేదండి. చాలా మంచి నిదర్శన అయితే నాకు జరిగింది, మంచి జరిగిందండి. నేను ఎంత తృప్తి పడాలో అంతకు మించి తృప్తి పడేటట్టు ఒక మంచి అయితే జరిగిందండి. అయితే స్వామివారి వ్రతంలోని ఎవరికైనా భోజనం పెట్టాలి అని అంటారండి. అంటే దంపతులకి కానీ ముత్తైదువులకి కానీ భోజనం పెడితే చాలా మంచిది అని అంటారండి. అయితే నేను మొదటి వారమే పెడదామని అనుకున్నానండి దంపతులకి భోజనం అయితే. అయితే నాకు కుదరలేదు, ఆఖరి వారంలో పెడదాము అని అనుకున్నానండి. అలాగా కూడా కాకుండానే నాకు నాలుగో వారంలోనే ఇంటికైతే బంధువులు వస్తున్నారండి. అది కూడా దంపతులు. సరే దంపతులు వస్తున్నారు కదా అని వాళ్ళకి నేను భోజనం అయితే అరేంజ్ చేసేసానండి. ఇది కూడా నాకు శ్రీనివాసుడు పంపించిన కృపే అని అనుకుని వాళ్ళకి భోజనాన్ని అయితే రెడీ చేసేసానండి. అయితే దంపతులు భోజనం చేసేసిన తర్వాత వాళ్ళకి తాంబూలం ఇచ్చేసి వాళ్ళనైతే సత్కరించుకున్నానండి. ఆ తర్వాత నేనైతే భోజనం చేశానండి.
అయితే ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉండొచ్చండి, కానీ నేను నాలుగో వారంలో అయితే ఉపవాసం ఉండలేదు. అతిథులకి భోజనం పెట్టాక మనం తినాలి కాబట్టి
నాలుగో వారంలో నేను మధ్యాహ్నం భోజనం అయితే చేసేసానండి. అయితే ఇలాగ మనం సాయంత్రం పూజను కూడా చూపించమని అడుగుతున్నారండి చాలామంది. సాయంత్రం పూజ అన్నది మనము 2 దీపాలను పెట్టుకుని ఏదో ఒక నైవేద్యం అయితే పెట్టుకోవచ్చండి. పూజలో ఉన్నవన్నీ కూడా ఇలా తీసేసుకొని మళ్ళీ నైవేద్యం ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. అయితే ఈరోజు నేను భోజనం పెట్టాను కాబట్టి సాయంత్రం అన్నం పెట్టతే ఎవరు తినరు కదా, అందుకని స్వామివారికి అన్నం కూడా పెట్టకూడదని ముందుగా నేను చేసిన పులిహోరలోని స్వామివారికి కొద్దిగా తీసేసి పూజనైతే సాయంత్రం పూజను కూడా నేను చేసుకున్నానండి. ఇలాగ మనకి తోచింది ఏదైతే అది భోజనంగా స్వామివారికి పెట్టొచ్చండి. అంటే ఉదయం చేసినప్పుడు మనం అన్నీ కూడా ఒకసారి భోజనం ఏమేమి పెడుతున్నామో అతిథికి అవి ఒకసారి స్వామివారికి చూపించేసి సాయంత్రం ఇలాగా ఏదో ఒక నైవేద్యం పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పులిహోరనైతే నైవేద్యంగా పెట్టాను. ఇలాగ మనము తోచినట్టుగా చేయగలిగిన శక్తి కొలది ఎంత చేయగలమో అంతలోనే పూజనైతే ఆచరించుకోవచ్చండి.
ఇప్పటి వరకు నాకు స్వామివారి శక్తిని ఇచ్చారు కాబట్టి నేను పూజనైతే కొంచెం బాగానే చేసుకున్నానండి. నాకు కొంచెం శక్తి తగ్గుతుంది అనగా చేయలేను అనుకున్నా సరే స్వామివారిని అయితే నేను విడిచిపెట్టాలని అనుకోవటం లేదండి. సింపుల్గా అయినా సరే 7 అరటిపళ్ళు పెట్టి కొద్దిగా పానకము, చలివిడి, వడపప్పు పెట్టైనా సరే నేను స్వామివారికి చేసుకోవాలని ప్రతి సంవత్సరం కూడా ఆ శక్తి ఇవ్వాలని స్వామివారిని కోరుకుంటూ పూజనైతే ఆచరించుకున్నానండి. అయితే అలాగ చేయలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అనాథల పిల్లలకి ఏమైనా మనం భోజనం పెట్టినా సరే చాలా మంచిదండి. అయితే ఈ వ్రతం చేసేటప్పుడు మనము వారానికి ఒకసారి పూజ అయిన అనంతరము గుడికి వెళ్తే చాలా మంచిదండి. అయితే గుడికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ప్రతి వారం కుదరని వాళ్ళు ఏదో ఒక రోజునాడు అంటే ఒక వారంలోని మనము గుడికి వెళ్ళి స్వామివారిని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఒక వారంలోని గుడికైతే వెళ్ళానండి వెంకటేశ్వర స్వామి పూజలోని. ఆ తర్వాత మరుసటి రోజు ఇలా పిండి ప్రమిదలను అయితే గోవుకైతే పెట్టేసుకుని గోవుకి నమస్కరించుకోవాలండి.